రాజమ్మ లాంటి ప్రెస్ వాళ్ళు ఉన్నారు, ఏం అధైర్యపడకండి, ఎవరికి భయపడ
మీకు మాకు న్యాయం చేదాకా మీరు ఎక్కడ
వస్తాము.
మాకు ఎక్కడో జాగా చూపించి ఏ మూలకైతే మేము బతకలేమండి.
వినమ్మా వినమ్మా, మీకు అక్కడ బస్ డిపో దగ్గర మార్కెట్ అంటారు కదా, అప్పుడు కేసీఆర్ అది కూడా కట్టించారు, అది ఇంకా పూర్తి కాలే. అక్కడైతే అక్కడ వాళ్ళే ఉంటారు, మీకు ఎక్కడ ఉంటారు?
అవును,
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ పబ్లిక్ ఉంటే అక్కడ మార్కెట్ ఉంటారు.
అటు కుమార్పల్లి మార్కెట్ ఉన్నది, ఇటు ఎల్ఐసి మార్కెట్, ఇది ఏరియాలో ఎక్కడ ఉన్నదన్న?
లేదు,
మేము ఎవరికి డిస్టర్బ్ లేకుండా మధ్యలోనే ఉన్నాం కదా.
ఎక్సైజ్ కాలనీ రైతు బజార్ పెట్టించి బాల సముద్రంలో అక్కడ కట్టిస్తున్నాం. అప్పుడు గత కేసీఆరే కట్టించాడు, ఈ ప్రభుత్వం కాదు, కేసీఆరే కట్టించాడు. ఇవన్నీ చేస్తారు, అక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు.
సార్ ఇక్కడ ఒకటి ఒక్క విషయం సార్, ఇక్కడ ఒకటి ఓన్లీ కూరగాయలే లేవు సార్. బట్టలు ఉన్నాయి, బట్టలు షాపులు, చిన్న చిన్న బట్టలు అవి ఉన్నాయి సార్. అవి ఉన్నాయి. పక్కన మేము నేను జొన్న రొట్టె జొన్న రొట్టె
అంతా చిరు వ్యాపారంలో
ఏడు ఏడు
మేము చెప్తా మీరు పోండి అన్నారు. వచ్చే వరకే కథం ఇవంతా తీయించిండు, తీసేసిండు పోలీసు వాళ్ళు ఇవంతా వేసేసిండు. అప్పుడు ఒక్కొక్కరము పది పదివేల కూరగాయలు తెచ్చుకున్నాం. ఆవు పదివేల కూరగాయలు తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాడు పెట్టుకున్నాక తీసేస్తంటే ఎందుకన్నా సార్ గిట్ల తీసేదంటే మాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది, ఇవన్నీ మీరు తీసేయాలి అని అంటే మీరు పోలీస్ స్టేషన్ పోయి తెచ్చుకోపోలే అమ్మ, ఫోన్ చేసి చెప్తే మేము ఆగుతాం, అప్పటిదాకా మేము ఆగమంటే మరి మేము పోయినాక తీసేస్తారు కావచ్చు అంటే లేదు లేదు మేము ఇక్కడనే ఉంటాం, మీరు పోండి అంటే మేము అన్నీ వదిలేసి అక్కడికి పోయినాం.
మేము ఇక్కడనే ఉంటామని మొత్తం
పోయే వరకు కథ మేము పోయొచ్చే వరకు మొత్తం పప్పు పప్పు చేసి జేసీబీ తోటి మొత్తం కూరగాయలు అన్ని, బట్టలు, కూరగాయలు, ఆ డబ్బాలు అన్ని ఆగమగం చేసిండు.
జేసీబీ తోటి మొత్తం బట్టల కానుంచి బట్టలు కూడా అక్కడ ఏమన్నారు అన్ని చెప్పదు.
ఆడిపోతే ఎవరమ్మా మీరంతా ఎవరు అని అంటే ఇట్లా మేమంతా కూరగాయలు చిరు వ్యాపారం చేసుకుంటే చివరస్తానంటే అవన్నీ ముచ్చట్లు చెప్పకు, మీరందరు తీసేయాలి, మీరందరు వచ్చారు, వీళ్ళందరి మీద కేసు అయ్యిరా, వీళ్ళందరూ లోపడేయండి, కేసు అయ్యింది వీళ్ళ మీద అని అని చెప్పిండు.
మీ మీద పిటిషన్ రాసి
చెప్తే గట్టెందుకు మాట్లాడతారు సార్? కొంచెమన్నా ప్రజలు అన్నప్పుడు పోలీసుల దగ్గరికి పోతే మర్యాదగా అమ్మ మీ ప్రాబ్లం ఏంటని అడగాలి, కానీ గట్ల తీసి పడేసినట్టు మాట్లాడతారు. మరి మీ దగ్గర చెప్తేనే వాళ్ళు ఆగుతారంటే మాకు పై నుంచి ఆర్డర్ వచ్చిందమ్మా పోండి, లేకపోతే ఎక్కువ మాట్లాడి మిమ్మల్ని అందించి అంతా లోపలేసేస్తామని అన్నారు. కేసు
నీకన్నా తెల్లారితే బతుకుతున్నా నీ కాలు వస్తుంది బాగా. అన్న వినాయకుడు అనుకుని బా నీ మాత్రం మలతలే మలతలే.
కేసీఆర్ అండగున్నాక ఎవరేం చేయరు.
సుమారు రెండు వందల ఎనభై కుటుంబాలను చిందరవందరం చేసిండ్రు, ఛిద్రం చేసిండ్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ మేయర్ కానీ ఎమ్మెల్యే కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా స్పందన లేదు.
అడ్డమైన కాంగ్రెస్ ప్రభుత్వం అట్టే మాకు ఇది.
వాస్తవంగా అయితే మరి తెలిసో తెలియకుండా అధికారులు కూడా మరి వీళ్ళపైన దౌర్జన్యం చేస్తున్నారు. ఈ రోజు ఈ చిరు వ్యాపారులకు ఒక ఒక చట్టం అది. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు మరి టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులతోని.